తో యాజమాన్యాలు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న ఇబ్బంది పెడుతున్న విషయం కూడా అందరికీ తెలిసింది. కాలేజీల నుంచి ఆ పిల్లలను కూడా ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులు కూడా హెరాస్మెంట్ చేస్తున్నటువంటి మీకు అందరికీ తెలిసింది. అలాగనే ఈ పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడంతో విద్యార్థుల యొక్క చదువుల మధ్యలో ఆగిపోతున్నాయి. తర్వాత వారు కూడా ముందుకు చదువుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి వీటిపై ప్రభుత్వం తక్షణం స్పందించి ఏవైతే మూడు వేల తొమ్మిది వందల కోట్లు విడుదల చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందో ఆ ఆవశ్యకతను మన పార్టీ గుర్తించి వైఎస్ఆర్సీపీ విద్యార్థిగా ఉండాలని, తల్లిదండ్రులకు ఇబ్బందుల నుండి తప్పించాలన్నటువంటి ఉద్దేశంతో జననాయకుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ వైఎస్ఆర్సీపీ ఫీజు పోరుకు సంబంధించినటువంటి ఈ విషయమై కొన్ని విషయాలు మన గౌరవ చైర్మన్ భర్త గారు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
లోకేశ్వర్ రెడ్డి అన్న గారికి, ఈరోజు ఈ ముఖ్య కార్యక్రమానికి ఈ ఫీజు పోర్కి అధ్యక్షత వహిస్తున్నటువంటి ముఖ్య కారకుడు మక్బూల్ అన్న గారికి, చాంద్ బాషా అన్న గారికి, అన్న సాదిక్ అన్న గారికి, అమర్ గారికి, మధు గారికి, నూతనంగా ఎన్నుకోబడినటువంటి కన్వీనర్లకి, జిల్లా కార్యదర్శులకి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు మనమందరం ఐక్యం కావడానికి కారణం రేపు ఐదో తేదీన మన విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయమైన వాటి మీద ఫీజు పోర్ అనే ఒక పేరు పెట్టి తల్లిదండ్రులతో సహా కలుపుకొని మనం పోయి పుట్టపర్తికి పోయి కలెక్టరేట్ ముట్టడి చేసే కార్యక్రమం. ఈ రోజుకి నాలుగు త్రైమాసికాలు అంటే నాలుగు మూల పన్నెండు సంవత్సరం పొడవునా నాలుగు క్వార్టర్లకు సంబంధించినటువంటి ఫీజుని ఈ రోజు కూడా విద్యార్థులకు చెల్లించకపోవడం ద్వారా ఆ విద్యార్థులకి కాలేజీ వాళ్ళు కాలేజీలకి రానికపోవటము, ఎగ్జామ్ జరుగుతా అంటే వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకపోవటము, ఒకవేళ కోర్స్ అయిపోయింటే వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళకి ఇవ్వకపోయినంత హీనమైన పరిస్థితి ఉంది. కాబట్టి మన ప్రభుత్వం ఉన్నప్పుడు పద్ధతిగా టెన్షన్గా వాళ్ళ అకౌంట్లలో, ఆ తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులు పడితే వాళ్ళే తీసుకొని పోయి కాలేజీకి కట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజు రింబర్స్మెంట్ని, ఆ పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజుని వాళ్ళ చేతికి ఇవ్వకపోవటము, కాలేజీకి పంపించకపోవడం ద్వారా కేవలం ఇక్కడ అన్యాయం పాలవుతున్నది మన విద్యార్థులు, మన పిల్లలు మాత్రమే అన్యాయం అవుతున్నారు. ఈ పద్ధతి కూడా మనం వెలుగెత్తి ఈ పిల్లలకి అన్యాయం జరుగుతుంది, విద్యార్థులు విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది, మీరు ఆ ఫీజులు చెల్లించకపోతే మా విద్యార్థుల భవిష్యత్తు ఏంటని మనం నిలదీయకపోతే కన్నా అన్యాయం అయ్యేది మన పిల్లలే, మన విద్యార్థులే అన్యాయం పాలవుతారు. కాబట్టి ఐదో తేదీన జరగబోయే ఫీజు పోరుకి కదిరి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విద్యార్థుల తల్లిదండ్రులను పోగు చేసి మనందరం పుట్టపర్తికి పోయి ఏడు నియోజకవర్గాల నుండి మన మన జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుండి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు భారీగా తరలి వచ్చి పుట్టపర్తిలో మనం రేపు పొద్దున జరగబోయే ధర్నాని గ్రాండ్ సక్సెస్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం కదిరి నుండి మన జరిగిన పుట్టపర్తిలో జరిగిన ఉద్యమానికి కూడా రైతుల పక్షాన పోరాడడానికి పోయినప్పుడు కూడా అత్యధికంగా కార్యకర్తలు ఎవరైనా వచ్చినారు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కుటుంబ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎక్కువ మంది వచ్చినారు, వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది భారీగా కదిరి నియోజకవర్గం నుండి తరలి వచ్చిన వాళ్ళే. ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా ఈ అనంతపురం జిల్లాలో రాజకీయ చైతన్యం మొదటి నుండి ఎక్కువ ఉండేది ఎక్కడ నుండి అంటే అది కేవలం నియోజకవర్గం నుండి ఉంటుంది. ఇది మళ్ళీ కూడా ఈ బ్రాండ్ని, ఈ మార్క్ని జిల్లాలో జనాలు కావాలంటే కదిరి వాళ్ళు తరలి రావాల్సిందే అన్నట్టుగా రేపు భారీగా మనం తరలిపోదాం ఇక్కడ నుండి పుట్టపర్తికి. కదిరి నియోజకవర్గ విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సహా అందరం పోయి భారీగా కలెక్టరేట్ ముట్టడించి ఇది అన్యాయం, తొందరలో మీరు ఫీజులు రిలీజ్ చేయాల్సిందే, మా విద్యార్థుల బకాయిలన్నీ కట్టాల్సిందే అని ఈ ప్రభుత్వాన్ని మీరు ఇచ్చిన మాట మరికే ఇమ్మంటున్నాం సోదరా, మీరు వేరేటి అడగటం లేదని చెప్పి నిలదీసి అడిగే కార్యక్రమం. తద్వారా ఏం జరుగుతుందో తెలుసా? ఈ ఒక్కటే మనం నిలదీసి అడిగితే ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏమున్నాయో అవన్నీ కూడా గుర్తు చేసినట్టు అవుతుంది. ఒక్కొక్క దాని మీదనే ఒక్కొక్క దాని మీదనే వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట, ఆ మాట్లాడిన ప్రతి మాట మీద సంపాదించుకున్న ప్రతి ఓటు, వేసిన ప్రతి ఓటరు ఈ రోజుకి ఆలోచించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉద్యమించిన రోజున ఎందుకు ఉద్యమిస్తున్నారు? అవును, ఆయన మాట ఇచ్చినాడు కాబట్టి, ఈరోజు మాట తప్పినాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉద్యమిస్తున్నారు. ఇది రైట్ are wrong అని తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఓ బాగా ఆలోచించే దానికి అవకాశం దొరుకుతుంది మనకి ఈ రోజున. రేపు ఐదో తేదీన చేసే పోరు ద్వారా. ఎస్, మనం మాట చెప్పినాం కదా, గత నాలుగేళ్లలో ఐదేళ్లలో ఏ రోజే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విద్యార్థి కానీ ఏ విద్యార్థి తల్లిదండ్రులు కానీ రోడ్డు మీదకి ఎక్కి మా ఫీజులు రాలేదని ఎక్కడ అడగలేదు కదా. కేవలం ఎనిమిది నెలల పాలనలోనే అప్పుడే ఇబ్బందులు ఎదుర్కొని విద్యార్థుల తల్లిదండ్రులు ఈ పొద్దు రోడ్డు మీదకి వచ్చి జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చి కలెక్టరేట్ ముందర వాళ్ళ గోడుని వెళ్ళిపోసుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి ఏంటి అని మన రాష్ట్రం మొత్తం తెలియజేసే కార్యక్రమం రేపు జరగబోతుంది. ఇదే కాదు సోదరులారా, వాళ్ళు చెప్పిన మాటలు తప్పించుకునే దానికోసం రోజు డైవర్షన్ పాలిటిక్స్, కొత్త సబ్జెక్ట్ ఒకటి తీసుకొచ్చి లడ్డుతో మొదలై ఫారెస్ట్ భూముల వరకు ప్రతి ఒక్కటి అభూత కల్పనలు రోజు కొత్త చరిత్ర తీసుకొచ్చి వాళ్ళ ఎల్లో మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో దాన్ని ప్రజలకు చొచ్చుకుపోయేటట్టు చేసి డిస్కషన్ అక్కడనే ఆగిపోయేటట్టు వాళ్ళు చెప్పిన మాటలు కానీ వాళ్ళు చెప్పిన హామీలు కానీ ప్రజలు ఆలోచించుకోకుండా, అరే నువ్వు ఈ హామీలు ఇచ్చినావు మాకేమి ఇయ్యలేదని అడక్కోకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మన పార్టీ మీద బురద చల్లే కార్యక్రమం, చెయ్యని తప్పులు మన పార్టీ వాళ్ళు చేసినట్టు వాళ్ళ మీద నిందలు వేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న వాళ్లకు మీరు ఎన్నైనా డైవర్ట్ చేసుకోండి కాక మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారని గల్లా పట్టుకొని నిలదీసే కార్యక్రమం రేపు ఐదో తేదీన జరగబోతుంది. కాబట్టి ఓ మాట ఆలోచించి పల్లెల్లో చెప్పి ఈ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని మీరు ఏలెత్తి చూపించే దానికోసం నేను పుట్టపర్తి వెళ్తున్న సోదరులారా నువ్వు రా అని చెప్పి పల్లెల్లో మన కార్యకర్తల్ని పిలుచుకొని తరలి రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
పెద్దలు లోకేష్ రెడ్డి అన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కదిరి సమన్వయకర్త హాజీ మక్బూల్ గారికి, వేదిక మీద ఉన్న శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, సాదక్ గారికి, వేదిక పైన ఉన్న కన్వీనర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, నియోజకవ్యాప్తంగా వచ్చిన తెలుగు నియోజకవ్యాప్తంగా వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమ నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్న విద్యార్థులు వాళ్ళు ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ వస్తుందని చెప్పి కాలేజీల్లో ప్రవేశం చేసి ఈరోజు డబ్బులు కట్టలేదని చెప్పి యాజమాన్యాలు వారికి చాలామందికి పిల్లలకు ఎండకు పంపించడం, లేదా వాళ్ళ తల్లిదండ్రులకు డబ్బులు కట్టకపోతే సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పడం, ఇలాంటి ఈ ఆరు నెలల కాలంలో ఎన్నో మనం ఈరోజు మీడియాలో చూస్తున్నాం ఏ విధంగా జరుగుతుందో. దీన్ని దృష్టిలో ఉంచుకొని మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరు అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలి. ఈ ప్రభుత్వానికి చలనం రావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టి ఏదైతే విద్యార్థులకు అండగా మేము నిలబడాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఫీజు పోరు అనే కార్యక్రమం ఈ నెల ఐదవ తేదీన కలెక్టరేట్ దగ్గరకు పోయి ఒక రెమ మెమొరాండం ఇచ్చి విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, వాళ్ళకి తీసుకొని పోయి ఏదైతే గతంలో ఇవ్వాల్సిన బకాయిలన్నీ చెల్లించి విద్యార్థులకు చదువుకు ఎక్కడ ఆటంకం కలగకోకుండా చేయాలని చెప్పి ఒక ప్రధాన ఉద్దేశంతో చేస్తున్న ఈ యొక్క ఫీజు పోరు కార్యక్రమాన్ని మనం అందరూ కలిసి విజయవంతం చేయాల్సిందిగా మీకు అందరికి మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మేము చూస్తున్నాం, ఈ ఆరు నెలలు ఎనిమిది నెలల కాలంలో ఈ ప్రభుత్వం నుండి ఏ కుటుంబానికి కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా సహాయం అందని పరిస్థితి ఎనిమిది నెలల కాలంలో చూసాం. గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు ఉన్నప్పుడు క్యాలెండర్ విడుదల చేసి ప్రతి నెల ఏదో ఒక రూపంలో కుటుంబానికి డబ్బులు అందే విధంగా గతంలో పరిపాలన చూసాం. ఈ ఎనిమిది నెలల కాలం కేవలం మాయమాటలు చెప్పడానికే పూర్తి చేశారు తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదు, సంక్షేమం జరగలేదు. ప్రజలకు అందాల్సిన డబ్బులు, అన్నదాత డబ్బులు అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మాటలు చెప్పారు. ఏవి కూడా అందని పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. దీన్ని ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో, గతంలో వచ్చిన పథకాలన్నీ ఇప్పుడు రావడం లేదు, గతంలో ఇచ్చిన సంక్షేమం ఇప్పుడు రావడం లేదని చెప్పి ఈరోజు బహిరంగ చెప్పుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి గత నెల కూడా మేము రైతుల పక్షాన నిలబడి కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ఓ కార్యక్రమం చేపడితే రైతులందరూ కూడా కలిసి వచ్చిన సందర్భం చూసాం. అదేవిధంగా విద్యుత్ మీద కూడా పోరాటం చేస్తే ప్రతి నియోజకవర్గంలో కూడా వేలాది మంది తరలి వచ్చి కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ నెల ఐదవ తేదీన జరిగే కార్యక్రమాన్ని కూడా ఏదైతే ఫీజు ఫీజు పోరు కార్యక్రమాన్ని కూడా మనం నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు వారి తల్లిదండ్రులందరూ కూడా సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మనం అందరూ కూడా చేరుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ప్రభుత్వం ఏదైతే గడిచిన పది నెలలుగా చేస్తున్న అరాచకాలు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ప్రజలకు ఏదైతే కల్లిబుల్లి మాటలు చెప్పి వచ్చి ప్రజలకు ఏమీ చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న అంశాలను బట్టి, అలాగే అందులో ముఖ్యంగా ఇంతకుముందు రైతుల కోసం ఒక పోరాటం చేసినాము. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో మన ప్రభుత్వం గత ప్రభుత్వంలో అయితే పేద విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి ప్రతి సంవత్సరము ఒక్క బటన్ నొక్కి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకు ఎంతో మేలు చేసి ప్రజలు వాళ్ళు వచ్చేసి పిల్లలు ఇబ్బంది లేకుండా వాళ్ళ తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా చేసిన ప్రభుత్వము, అలాగే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని ఆయన చేస్తున్న అరాచకాల్ని దృష్టి పెట్టుకొని మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రులు ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఐదవ తారీఖు మన ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, సమన్వయకర్త ఆధ్వర్యంలో ఒక ఫీజు పోరు అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి అందరము కలిసికట్టుగా వెళ్ళి ప్రతి కాన్స్టిట్యున్సీలో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి ఒక వినతిపత్రం ఇచ్చి ఈ ప్రభుత్వాన్ని ముక్కుపిండి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే విధంగా మనం అందరం పోరుబాట చేయాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడము ఆయన ఆదేశాల మేరకు, అలాగే మన ఇక్కడ ఇన్ఛార్జ్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో మనం అందరము మరొకసారి ఐదవ తారీఖు ఫీజు పోరు అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అందుకు మీరందరూ మనందరము తర్వాత ప్రతి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. అలాగే ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని, ఈ ప్రభుత్వం ఇచ్చిన కల్లుబుల్లి మాటల్ని, వాగ్దానాలన్నీ ఏమీ చేయడం లేదని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మనం అందరము ఈ ప్రభుత్వ వ్యతిరేకత వ్యతిరేకతను ప్రజల వద్దకు తీసుకుపోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే చేపడుతున్నాము. అందరము దీనికి హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై జగన్, జై జగన్.
మన బిఎస్ మక్బుల్ గారి ఆధ్వర్యంలో ఫీజు పోరును అనే పోస్టర్స్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ ఆఫీసులలో ఈ విద్యార్థిని విద్యార్థులతో కలిసి వాళ్ళ తల్లిదండ్రులు వారి తల్లిదండ్రులతో ఆ కలెక్టరేట్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని పార్టీలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద నాయకులకు, కార్యకర్తలకు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం.